కుడి సంకల కుడి బాలంగా వేసుకొని, ఎడమ సంకల యుడు ఎడబాలంగా వేసుకొని మీ తల్లి దుర్గమ్మ. మరేవి కనక దుర్గమ్మ ఇది బట్టంతా రూపము మరి బాలంతా వేసేము మరి వేషము కట్టుకొని అమ్మవారు ఓ దుర్గమ్మ అమ్మవారు. మరి బయలుదేనే దేవత మరి తల్లి దుర్గమ్మ బయలుదే దేవత మరి తల్లి దుర్గమ్మ. అమ్మవారు చూడు బరికత్తి పట్టుకొని అమ్మవారు చూడు బయలుపోతూ ఉన్నది. సబ్బండ దేశం మీద చూడు ఆ కాపు కన్నయ్య వీళ్ళ తోటకాడికి తల్లి లచ్చ వేరే తోటకాడికి పోతున్నదే. తోటకాడికి పోతా ఉంది పారపూలి తోట కడిగి బంగారి తోట కడిగి అమ్మవారు చేరావాయి. తోటకాడికి చేరవాయి మనవి తల్లి దుర్గమ్మ. తోటకాడికి పోగానే మరి తోటకు తవ్వాలేదు, మరి తోటకు దారి లేదు, ఇది తోటకు తవ్వాలి. పారబోని తోట కమ్మ మరి తోటకు తవ్వాలేదని అమ్మవారు ఓ దుర్గమ్మ, అమ్మవారు ఓ దుర్గమ్మ తోట చుట్టూ తిరుగుతుంది, తోట చుట్టూ తిరుగుతుంది. సిక్కు గొల్లాలే ఉన్నాయి, సిక్కు తాళలు ఉన్నాయి అని తోట చుట్టూ తిరిగి తల్లి ఎరుపాడకుంటానమ్మా. ఏడు సుత్తల్లా తిరిగింది ఎరుపాడకుంటా. ఇంకా అమ్మవారు చూడు రాజు ఎరుపాడకుంటానమ్మా. ఇక్కడ సుత్తల్లా తిరిగి చూడు ఎక్కడ పోతున్నది, ఇలా తూర్పు దేశం పోతుంది, తూర్పు రాజ వెళ్ళబోతున్నదమ్మో. తూర్పు దేశమే పోయింది విధి తుంగాకు తెచ్చింది, తూర్పు దేశమే పోయింది విధి తుంగాకు తెచ్చింది. ఉత్తర దేశమే పోయింది విధి దంతాకు తెచ్చింది, ఉత్తర దేశమే పోయింది విధి దంతాకు తెచ్చింది. ఉత్తర దేశమే పోయింది ఇది పత్తాకు తెచ్చింది, ఉత్తరాఖండేమే పోయింది ఉడుగాకు తెచ్చింది. ఉత్తరాఖండేమే పోయింది ఉడుగాకు తెచ్చినది. మరవి తల్లి దుర్గమ్మ నాలుగు మూలాలకు పోయి నలుగు పత్రిలే తెచ్చింది.
నాలుగు మూలాలకు పోయి నలుగు పత్రిలే తెచ్చింది అమ్మవారు ఓ దుర్గమ్మ, అమ్మవారు ఓ దుర్గమ్మ. ఇంకా అమ్మవారు చూడు రాజు నాలుగు మూలలు పోయింది, నాలుగు పత్రులు తెచ్చింది. ఇంకా అమ్మవారు చూడు 12 బీగాలనమ్మ ఇలా పరుపు బండ చూసింది. బండ మీదికి చేరబోయినాదమ్మా. బండ మిందికి ఓ రాజు వెలసేరా పోయి ఉడకం అంటూ లేని జాగలు చూసే, ముట్టు లేని జాగలు చూసే, దాడి తిరిగాని జాగమ్మ అంటూ లేని జాగ చూసి నాలుగాకులు ఓ తల్లి ఒక దగ్గర వేసింది, నాలుగాకులు ఓ తల్లి ఒక దగ్గర వేసింది. మోసయితోని తల్లి పసరెల్లా తీసుతుంది, మోసయితోని తల్లి పసరెల్లా తీసుతుంది. పసరెల్లా తీసుకొని మరి ఎక్కడ పోతావు నువ్వు?